డిఆర్డిఏ వెలుగు నిజాంపట్నం మండల సమైక్య కార్యాలయంలో సెమీ క్రిస్మస్ వేడుకలు జరపడం జరిగింది. ఈ సందర్భంగా పాస్టర్ గారు అయిన హోసన్నా గారు దైవ సందేశం అందించడం జరిగింది. అనంతరం ఏసీ రమాదేవి గారు విచ్చేసిన ఎంఎస్ సభ్యులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేయడం జరిగింది. కావున ఈ మీటింగులో వివోఏలు, ఎంఎస్ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీ రమాదేవి గారు, ఏపీఎండి మస్తాన్ రావు, సిసిలు శేషగిరి, గాంధీ, ఆనంద్, శేషావతారం, అకౌంటెంట్ నాగలక్ష్మి పాల్గొనడం జరిగింది.
ధరించుకుంటున్న వస్త్రాలు కానీ ప్రతిదీ కూడా మనకు కలుగునట్లుగా ఆ దేవాతి దేవుడు 6 దినాలు శ్రద్ధ కలిగి ఈ భూలోకం నిర్మించాడండి. 6వ రోజున తన పోలిక చొప్పున మంటిలో నుంచి మనుషుని సృజించి ఆ మనుషునికి నాసికా రంధ్రాల్లో వాయువును ఊదగా ఆ మట్టి బొమ్మ కాస్త జీవించి ఆ మనుషుడిగా మార్చబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనుషులకి జంతువులకు ఉన్న ఒక వ్యత్యాసం ఏంటంటే, జంతువులకి శరీరము ప్రాణం మాత్రమే ఉంటుంది, వాటికి ఆత్మ ఉండదు. అవి జీవించినంత కాలం జీవిస్తాయి, ఆ తర్వాత చనిపోయి మట్టిలో కలిసిపోతాయి. కానీ మనుషుడికి మాత్రము ప్రాణము, శరీరము, ఆత్మ ఉంటుంది. ఇది మనుషులకు మాత్రమే దేవుడు ఇచ్చాడు. ఎందుకనంటే తన పోలిక చొప్పున, అంటే దేవుడు ఎలా ఉన్నాడో అదే రీతిగా మనుషుల్ని దేవుడు సృజించాడు. ఇలా సృజించిన దేవాతి దేవుడు ప్రారంభంలో ఆదాము అవ్వ అనే ఇద్దరు స్త్రీ పురుషులను దేవుడు సృజించి, ఏమండి, ఈ భూలోకంలో యెరూషలేం పట్టణానికి ఇంచుమించుగా తూర్పు దిక్కున ఏదెను అనే ఒక ప్రాంతంలో ఒక తోటను వేసి ఆ తోటలో ఇద్దరిని ఆది మానవుల్ని పెట్టాడండి. వారు కొంతకాలం జీవించుతున్న తరువాత ఆ దేవాతి దేవుడు ఏం చెప్పాడంటే, మీరు ఈ తోటలో ఉన్న పళ్ళన్నింటిని కూడా నిరభ్యంతరంగా తినచ్చు, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడును తెలియజేసే ఆ వృక్ష ఫలాన్ని తినవద్దు, మీరు ఇది తిన్ననాడ చస్తారు అని అన్నాడండి. అయితే ఆ ప్రభు ఆ మాట చెప్పాడు కదా అని ఏమండి ఆ మాట ప్రకారం కొంతకాలం జీవించారు. అనుకోని రీతిలో దుష్టుడైన దురాత్ముడు ఒక సర్పంలో దూరి, దురాత్మ అనగా ఆ ఆత్మ అనేది మన కంటికి కనపడదండి. ఆ దుష్టుడైన వాడు దైవ కార్యాలకు ఎప్పుడు విరోధంగానే ఉంటారు, దైవ సృష్టిని నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఉంటారు. ఈ రోజున మరి ఇక్కడ చేరువచ్చిన వారిలో మీ కుటుంబాల్లో కూడా అనేకమైన ఇబ్బందులు, శ్రమలు, శోధనలు వస్తూ ఉంటాయి. వస్తూ ఉన్నప్పుడు అనుకుంటారు కదా, నా పగవారు ఇది చేశారని, నాకు తెలియని వారు ఇలా చేశారని, నా మీద కక్ష పెట్టుకుని ఇలా చేస్తున్నారని మీరు అనుకుంటారు. వాస్తవానికి నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు కాదండి, మీ మీద పగ పెట్టుకున్నట్లుగా మీకు ఏదో కీడు చేయాలనే ఉద్దేశంతో దుష్ట ఆత్మలు కొన్ని క్రియ చేసి మీ మధ్యలో సమాధానం లేకుండా చేస్తాయి. అలాగే సృష్టికర్త అయిన దేవాతి దేవుడు సృష్టించిన ఈ సృష్టిలో ఆది మానవుల్ని ఈ భూలోకాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో ఆ దుష్టుడు ఏం చేశాడంటే సర్పంలోకి దూరి ఏమండి, దేవుడు ఏ పని అయితే చేయొద్దని అన్నాడో ఆ పని చేయనట్లుగా స్త్రీని ప్రేరేపిస్తాడు. ఆ మంచి చెడ్డలను తెలియజేసే ఆ వృక్ష ఫలాన్ని తినున్నట్లుగా ప్రేరేపిస్తాడు. ఆమె ఎప్పుడైతే తిన్నదో ఆమె తినటం మాత్రమే కాదు, తను తిని సగం ఫలము తన యజమానుడికి ఇస్తుందని. వారి ఇరువురు ఎప్పుడైతే తిన్నారో వారిలోకి మరణం అనేది ప్రాప్తించింది. వారు ఆ పండు తిననంత వరకు కూడా ఏమండి, దేవుడు ఏ రీతిగా అయితే సర్వయుగములకు సజీవుడిగా మరణం లేనివాడుగా ఉన్నాడో ఆ పండు తిన్న వెంటనే మనుషుల్లోకి మరణం ప్రాప్తించిందండి. ఈ రోజున భూలోకంలో బ్రతుకుతున్న ప్రతి నరమానవుడు కూడా ఏమండి, తల్లి గర్భంలోంచి భూలోకం జన్మించిన తర్వాత కొంతకాలం ఆయుష్ ఉంటుంది. ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బ్రతుకుతారు. ఆ తర్వాత ఆయువు తీరిన తర్వాత చచ్చిపోయాడు అని అంటారు. చచ్చేదేంటి, పోయేదేంటి? చచ్చేదేమో ఏమండి ప్రాణము శరీరము, పోయేదేమో ఆత్మ. అది దేవుని దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఆత్మ మళ్ళా దేవుని దగ్గరికి వెళ్తుంది. అయితే ఈ రీతిగా ఆదాము కాలం మొదలుకొని నేటి వరకు కూడా మనుషుల్ని మరణం ఏలుబడి చేస్తుందండి. చనిపోయిన అంటే దేవుణ్ణి ఎరక్క చనిపోయిన వారందరూ కూడా నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతున్నారు. ఈ మనుషుల్ని విడిపించే నాథుడు లేడా, రక్షకుడు లేడా అని ఆ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన దేవాతి దేవుడు వేదన పడుతున్నప్పుడు ఏమంటే 2000 సంవత్సరాలకు పూర్వము యేసుక్రీస్తు తన
ఒక సంబరంలాగా చేసుకునే ఒక కార్యక్రమం. ఇది పండగ కాదు. మనం సహజంగా మనం పిల్లలు పుడితే ఏం చేసుకుంటాం, మనం పుట్టినా పిల్లలు పుట్టినా బర్త్డే అనే ప్రోగ్రాం చేస్తాం. జీసస్ క్రైస్ట్ కూడా పాస్టర్ గారు చెప్పిన ఇప్పుడు దాకా మనం చెప్పిన ఆయన చాలా లోతుగా వెళ్ళి చూడడం జరిగింది. అంటే భూమి మీద మనిషిని ఎందుకు ఉండాల్సి వచ్చింది, దేవుడు మనిషిని ఎందుకు తయారు చేశాడు, చేసిన తర్వాత మనిషి ఏ విధంగా పాపంలోకి వెళ్ళాడు అనే ఒక అంశం కూడా సార్ మనకు అన్నీ కూడా వివరించి చూడటం జరిగింది. ఇందుకు పాస్టర్ గారికి మనందరి తరఫున వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే మనిషి మనం అంతా కూడా మనం ఒక్కటే చిన్నది ఆలోచించాలి. బైబిల్లో ఇంకా చాలా పెద్దగా చాలా ఉంటాయి అవి. ఎందుకంటే మనిషి ఎలా నడవాలి అనేది ఉంటుంది. కానీ ఒకే ఒక థీము అందులో మేజర్గా మనం గ్రహించాల్సింది ఏంటంటే మనము పాపము అనే ఒక అంశాన్ని మనం తీసుకున్నాం. పాపం అనే ఒక అంశాన్ని మనం తీసుకున్నప్పుడు నిజంగా మనిషి పాపం అనే అంశంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు? చాటుగా చేసే ఏ వ్యవహారమైనా పాపమే. చాటుగా చేసేది మనం డైరెక్ట్గా చేసాము, దాన్ని పాపం అంటామా? అది తప్పు కాబట్టే పాపం అంటున్నాం, అంతేనా? ఇప్పుడు దొంగతనం చేస్తాం. దొంగతనం అనేది ఏంటిది? 10 మంది యాక్సెప్ట్ చేస్తారా ఈ దొంగతనం చేస్తున్నాడు అని? అది తప్పు కదా. వ్యభిచారం అనేది తప్పే కదా. ఇంకా మనిషిని హత్య చేయటం అనేది తప్పే కదా. ఇంకా ఎదుటి వాడిని హింసించటం, వాడిని బూతులు మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా తప్పే. ఈ తప్పులన్నీ కూడా చేయబాకండి. నేను మిమ్మల్ని పవిత్రంగా భూమి మీదకి పంపాను. చిన్నపిల్లడుగా వచ్చినప్పుడు ఎవడైనా తప్పులు చేస్తా వచ్చాడా? పుట్టిన తర్వాత ఎవడైనా పెద్ద వాడు ఒక ఏజ్ వచ్చి ఓ లిమిట్లోకి వచ్చిన తర్వాత ఎన్ని చేయాలో అన్ని చేసుకుంటా మనిషి అనేది వెళ్తూ ఉన్నాడు.
అలాంటి చిన్నపిల్లోడు ఏ విధంగా అయితే ఉన్నాడో, నేను చిన్నపిల్లవాడిగా మిమ్మల్ని భూమి మీదకి పంపించాను, మీ జీవితం అంతా ఆ విధంగానే గడిపిరండి అని చెప్పేసి అంటే, మనం మన ఇష్టం వచ్చిన జీవితాన్ని మన రకరకాల దేవుడికి ఏది తోస్తే అది, ఏం చేయాలనుకుంటే అది, ఏం మాట్లాడాలనుకుంటే అది, అట్లా మనం ప్రతి ఒక్కళ్ళం కూడా మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తున్నాం. ఇట్లా జీవించబాకండి. నేను పవిత్రంగా మిమ్మల్ని భూమి మీదకి పంపినప్పుడు పవిత్రంగా జీవించి రండి అంటే మనం ఆ పవిత్రతని మనం కాపాడుకోనకుండా మన ఇష్టానుసారమైన జీవితాన్ని భూమి మీద మనం జీవించి మన జీవితాన్ని మనం వెళ్ళబుచ్చుకుంటున్నాం. పాస్టర్ గారు చెప్పాడు, ముందు చెప్పాడు, ప్రాణం వేరు ఆత్మ వేరు అని. ప్రాణానికి ప్రాణం పోద్ది, ఆత్మ అనేది ఎప్పుడు కూడా జీవించి ఉంటుందని పాస్టర్ గారు చెప్పాడు, అంతే కదా సార్? ఆత్మ అనేది ఇప్పుడు ఎప్పుడు ఉంటుంది అని చెప్తున్నాడు. ఈ ఆత్మ మళ్ళీ దేవుడు దాన్ని తీర్పు తీరుస్తాడని కూడా చెప్పాడు. ఆత్మనే రేపు తీర్పు తీర్చేది. ఆత్మ దేవుడి దగ్గర మనిషిలాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, చనిపోయిన తర్వాత దేవుడు రాజు ఎవడు రెడ్డి ఎవడికి తెలుసు అని చెప్పేసి మనం అందరం అనుకుంటా ఉంటాం. సహజంగా క్రైస్తవ్యం బోధించేది ఏంటిది? ఆత్మ తర్వాత అన్ని గ్రంథాల్లో ఉంది. ఇప్పుడు మనం మన హిందూ ఋగ్వేదం, అథర్వేదం ఇలాంటి వాటిల్లో కూడా ఆత్మ అనేది ఉంది అని చెప్పేసి అన్ని దానిలో మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సరే, మిగిలిన గ్రంథాలతో మనకు ఎందుకు, మనం ఇప్పుడు మాట్లాడుకునేది క్రైస్తవ్యం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ మాట్లాడుకునే ఒక దానిలో ఈ ఆత్మ ఏదైతే ఉన్నదో దేవుడు మళ్ళీ దీన్ని తీర్పు తీరుస్తాడు. నేను నిన్ను భూమి మీదకి పంపినప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు జీవించావు, నీ ఎన్నో చేయని.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము.